ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ పరమేశ్వరస్వరూపమైనటువంటి జ్యోతిషవాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదే తస్ నిస్సరతైవాణీ జునుకన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత పాశాంకుశపుష్పబాణాపాం అనిమాదిభిరావృతూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లతాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోవేటువంటి టాపిక్లో ఒక్కొక్క గ్రహం గురించి చెప్పుకుంటూ ఉన్నాం ఈరోజు శని శని భగవానుడి గురించి అసలు ప్రతి ఒక్కరి జాతక చక్రంలో అది ఉన్నటువంటి స్థితిని బట్టి ఎటువంటి ఫలితాలు జరుగుతాయి చాలామంది ఏంటంటే భయపడుతూ ఉంటారు అమ్మో అని కానీ జ్యోతిష్ శాస్త్రంలో మందుడు అని చెప్పడం జరిగింది అంటే లేట్ అవ్వడానికి కొన్ని కొన్ని ఆటంకాల కారకుడు అని చెప్పడం జరిగింది కానీ కర్మకారకుడు ఆయనే కారకుడు ఆయనే మనకి ఏదైనా ఒక ఫలితం అందించాలంటే కూడా ఆయనే అనేటువంటి చెప్పడం జరిగింది కాబట్టి ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి లేదా లగ్నం తెలియని వారి రాశి గురించి తెలుసుకుందాం మిథున లగ్నానికి కూడా శని భగవానుడు చూపడా కాకపోతే పీఏసీ ప్లేస్మెంట్ యాస్పెక్ట్ కంజంక్షన్ అనేటువంటి చూసుకోవాలి మీ మిథున లగ్నాన్ని కనుక లగ్నంలో కనుక శని ఉన్నట్లయితే ఖచ్చితంగా నిగూఢమైనటువంటి రహస్యం రహస్య సంబంధించినటువంటివి కనిపెట్టడం జరుగుతూ ఉంటుంది అదేవిధంగా ఆధ్యాత్మిక యోగం కూడా బాగుంటుందని చెప్పుకోవచ్చు కాకపోతే ఇక్కడ సంతాన సంబంధించినటువంటి విషయంలో కాస్త తొందరగా కూడా సంతానం కలుగుతుంది సహజంగా మీకు లగ్నంలో ఉన్నప్పుడు అందరూ ఏమనుకుంటారంటే లగ్నంలో శని ఉంటే మందుడు కదా అనుకుంటా ప్రతిసారి అలా అవ్వదు అది ఉండేటువంటి కంజంక్షన్ ప్లేస్మెంట్ ఆస్పెక్ట్ ఖచ్చితంగా చూసుకోవాలి ఇక రెండులో ఉన్నప్పుడు ఏమవుతుందంటే మీరు పెద్ద మొత్తంలో ఎవరికైనా మనీ ఇచ్చి తద్వారా యోగాలు ఉంటాయి కాబట్టి ఈ యొక్క విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇక్కడ మూఢలో గనక శని భగవానుడు ఉన్నట్లయితే ఇక్కడ పర్టికులర్గా కాస్త తండ్రి గారికి విషయంలో అంటే తండ్రి కొంచెం సీక్రెసీగా ఉండేటువంటి లక్షణాలు కలిగి ఉంటాయి అని చెప్పుకోవచ్చు కాకపోతే మూఢలోసేన ఉన్నప్పుడు కొంచెం ఉద్యోగ సంబంధించినటువంటి విషయంలో చేంజెస్ ఎక్కువగా ఉంటుంటాయి కాస్త ఉద్యోగంలో సడన్ చేంజెస్ ఎక్కువగా చూస్తూ ఉంటారు అదేవిధంగా నాలుగో స్థానంలో శాటన్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే సర్వసాధారణంగా మీకు భాగ్యాధిపతి చతుర్థ స్థానంలో ఉన్నప్పుడు కొంచెం హయర్ ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ సంబంధించిన విషయంలో కొంచెం లాంగ్ టర్మ్గా కంప్లీట్ అవ్వడము అంత మాత్రం చేత శని పాపి అని కాదు అక్కడ ఈ లగ్నానికి శుభడే కాబట్టి కాకపోతే పీఏసీ చూసుకుంటుండాలి లాంగ్ టర్మ్గా ఎడ్యుకేషన్ కంప్లీట్ అవ్వడము ఓల్డ్ హౌజెస్ కొనుక్కోవడం ఇట్లాంటివి ఇస్తూ ఉంటాడు అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే కొన్ని రీసెర్చెస్ ద్వారా కూడా కొంతవరకు లాభం కలుగుతూ ఉంటుంది చూసుకున్నట్లయితే మరియు పంచమ స్థానంలో ఉచ్చ స్థానంలో శని ఉన్నప్పుడు సర్వసాధారణంగా ఇది కొంతవరకు ఆధ్యాత్మిక యోగాన్ని బాగా పెంపొందిస్తుంది మరియు మరొక విషయం ఏంటంటే ఇక్కడ కొన్ని కొన్ని అంటే అష్టమాధిపతి పంచమ స్థానంలో ఉన్నందుకు కొంచెం సంతాన సంబంధించిన విషయంలో చిన్నపాటి స్ట్రెస్ ఇస్తుంది కానీ పెద్ద ఇబ్బంది ఏమి కాదు అక్కడ ఎందుకంటే ఉచ్చస్థితి కాబట్టి ఇక ఆరులో కనుక ఉన్నట్లయితే మాత్రం అప్పులు ఇవ్వడము తీసుకునే విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండే లాంగ్ టర్మ్ అప్పులు కొంచెం పెడుతూ ఉంటారు ఈ యొక్క విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి అదేవిధంగా విదేశాలకు వెళ్ళి ఏదైనా ఉన్నత విద్యలు అభ్యసించడం కూడా జరుగుతూ ఉంటుంది ఆరో స్థానంలో శని ఉన్నప్పుడు అదే శని కనుక సప్తమ స్థానంలో ఉన్నప్పుడు ఇక్కడ ఆ ఇంట్లో ఎవరినైతే వివాహం చేసుకుంటారో ఇంటికి పెద్ద వాళ్ళు అయి ఉండడము అదేవిధంగా కొంచెం సంత వివాహం అయ్యేటువంటి విషయాల్లో కొద్దిగా ఇక్కడ ఎక్కువ కాదు కొంచెం స్ట్రెస్ అది ఉంటుంది బట్ వివాహం అవుతుంది సప్తమంలో శని ఉంటే ఆలస్యం అవుతుందేమో కానీ వివాహం అవ్వకపోవడం అనేది అన్ని కేసెస్లో జరగదు అది కూడా ఎప్పుడు ఆలస్యం అవుతుంది ఆ శని పాడైతే అనేది బాగుంటే ఆలస్యం అవ్వడం ఇంకా ఎర్లీగా కూడా అవుతుంది అదేవిధంగా అష్టమాధిపతి అష్టమంలో ఉన్నాడు అనుకోండి ఉదాహరణకి కొన్ని నిగూఢమైనటువంటి విద్యలు నేర్చుకోవడము పర్టికులర్గా ఎయిత్ లాడ్ ఎయిత్ హౌజ్లో ఉన్నప్పుడు లాంగ్ టర్మ్ అంటే మీకు ఒక్క అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో చూడండి వాళ్ళకి ఆయుష్ లేదు అనుకునే వాళ్ళకి కూడా అష్టమ శనిలో అష్టమ ఉండగా పుట్టినప్పుడు వీళ్ళు దీర్ఘాధ్యాయంతో బ్రతుకుతారు అంటే వంద సంవత్సరాలు నూట ఇరవై సంవత్సరాలు బ్రతుకుతూ ఉంటారు భాగ్యంలో ఉండేటువంటి శని మాత్రం కాస్త ఉద్యోగ సంబంధించిన విషయంలో కొంచెం స్ట్రెస్ ఉంటుంది కాకపోతే ఈ కాంబినేషన్ ఉన్నప్పుడు కొంచెం భాగ్యాధిపతి భాగ్యంలో ఉన్నప్పుడు తండ్రితో ఉండేటువంటి కొన్ని కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ కొంచెం పెరుగుతాయి ఎక్కువ కాదు పాపైతే ఎక్కువ ఉంటుంది బట్ షుగుడ్ కొంత ఉంటుంది అదేవిధంగా దశమ స్థానంలో శని ఉన్నప్పుడు మాత్రం ఒక జాబ్ అన్నట్టు కాకుండా టూ టూ జాబ్స్ చేయడం ఇట్లాంటివి కలుగుతాయి కాకపోతే ఇక్కడ ఏంటంటే కొంచెం విదేశాలకు వెళ్ళాలనుకునేటువంటి ప్రయత్నం ఏదైతే ఉంటుందో అది కొంచెం స్ట్రెస్ఫుల్గా సాగుతూ ఉంటుంది లాభంలో మాత్రం ఇక్కడ నీచస్థానం అవుతుంది సో ఎప్పుడైతే నీచస్థానం అవుతుందో కొద్దిగా ఈ లాభశని ఆయుష్ విషయంలో కొంత ఇబ్బంది ఎందుకంటే అష్టమాధిపతి నీచబడి ఉన్నాడు కదా అదేవిధంగా కొన్ని పూర్వీకుల ఆస్తులు తాతగారు ఆస్తికి సంబంధించిన విషయంలో ఇబ్బంది కలుగుతుంది అదేవిధంగా వ్యయంలో శని ఉన్నప్పుడు సర్వసాధారణంగా మీకు కలిగేటువంటి ఫలితాల్లో ప్రత్యేకంగా మీరు పన్నెండవ స్థానంలో ఉన్నందుకు ఇక్కడ ప్రాపర్టీ యోగాన్ని ఇస్తాడు చూసుకున్నట్లయితే అంటే తాతగారు ఆస్తి మీకు ఖచ్చితంగా వస్తుంది కాకపోతే ఈ ఆస్తి ఉండేటువంటి స్థానం నాలుగో స్థానంలో పాపగ్రహాలు ఉండకూడదు అప్పుడే వస్తుంది అదర్వైజ్ వచ్చినట్టే వచ్చి అమ్మేసేయడము పోవడము జరుగుతూ ఉంటాయి ఇక మీరు చేయవలసిన దేవతారాధన అమ్మవారి యొక్క ఆరాధన లలితా లలితాశాస్త్రనామాలు లేదా ఓం శ్రీ మాత్రమే అని చదవండి అన్ని విధాలా బాగుంటుంది శనికి సంబంధించినటువంటి విషయాల్లో ముఖ్యంగా చాలామంది భయపడుతున్నటువంటి అంశము కంగారు పడుతున్నటువంటి అంశము ఏలిన నాటి శని వస్తుంటుంది కదా అర్ధాశ్రమ శని వస్తుంది అష్టమ శని వస్తుంది శని మహర్దశ జరుగుతూ ఉంటుంది ఏమిటి అని అని అడుగుతూ ఉంటారు ఇక నేను చెప్పేది ఒకటే గుర్తుపెట్టుకోండి శని ఈజ్ ఈక్వల్ టు కర్మ అంటే కొత్తగా ఏమి శని భగవానుడు మీద పగబట్టడం కానీ ఆయన ఏదో మీతో ఇట్లాగే బిహేవ్ చేయాలని కానీ ఏమీ ఉండదు గుర్తుపెట్టుకోండి కేవలం మీరు చేసుకున్నటువంటి కర్మ రిజల్ట్ అంతే ఆయన ఇచ్చేది ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే మనం ఒక ఎగ్జామ్ రాసాం ఆ ఎగ్జామ్ యొక్క రిజల్ట్ మనకు వస్తుంది అంతేగాని మీ ఎగ్జామ్కి మీ రిజల్ట్ ఎలాగైతే వస్తుందో మీరు చేసినటువంటి గుడ్ కర్మ ఆర్ బ్యాడ్ కర్మ శని భగవానుడు అందించేదాంట్లో ఉంటాడు అందుకే కర్మస్థానంలో ఉంటాడు ఆయన అంటే నాచురల్ టెన్త్ హౌస్ ఈజ్ కర్మ న్యాచురల్ లెవెంత్ హౌస్ కర్మ నుంచి వచ్చేటువంటి గుడ్ బెనిఫిట్స్ అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇది కేవలం అతను మనం చేసిన ఫలితాలను మాత్రమే అందిస్తున్నాడని మీరు ఎప్పుడైతే అనుకుంటూ కొన్ని కొన్ని విషయాలకి కొంచెం దూరంగా ఉండాలి ఏలనాడు శని అర్ధాష్టమి శని అష్టమ శని నడిచేటప్పుడు శని శని మహర్దశ నడు గోచారంలో కొన్ని కొన్ని స్థానాల్లో శని భగవానుడు సంచరించేటప్పుడు ఈ కొన్ని విషయాలు కనుక పాటించగలిగితే జీవితం అద్భుతంగా ఉంటుంది ఏమిటవి అంటే మధ్యాహ్నం పూట యువకులు ప్రత్యేకంగా చిన్నపిల్లలకి లేకపోతే స్త్రీలకి వృద్ధులకి కాదు ఇది మంచి ఏజ్లో ఉండి అంటే దాదాపుగా ఒక టూ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ ఇయర్స్ మధ్యలో ఫిఫ్టీన్ టు పదిహేను నుంచి యాభై సంవత్సరాల మధ్యలో యాభై అరవై దాటిందంటే అక్కడ కొంచెం వృద్ధులు అవుతూ ఉంటారు సిక్స్టీ ఇయర్స్ దాటిందంటే వారు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మధ్యాహ్నం పూట నిద్రపోకండి ఎక్సెప్ట్ ఎవరికి మళ్ళీ ఇది నైట్ డ్యూటీస్ చేస్తారు కొంత సాఫ్ట్వేర్లో అలాంటి వారు పర్లేదు నైట్ అంతా మెలుకొని ఉన్నారు జాబ్ పర్పస్లో వాళ్ళు మధ్యాహ్నం నిద్రపోయినా ఏమి కాదు కానీ ఇవేమీ కాకుండా ఉన్నవారు ఎట్టి పరిస్థితుల్లో నిద్రపోకండి దానివల్ల అనవసరంగా శని యొక్క ప్రభావం మీ మీద నెగటివ్గా ఇంపాక్ట్ పడుతూ ఉంటుంది ఓకే రెండవది ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మీ కింద పనిచేసే వాళ్ళు ఉంటారు చిన్న చిన్న ఇంట్లో పనిచేసే వాళ్ళు కావచ్చు లేకపోతే మీ కింద వర్క్ చేసే వాళ్ళు ఎవరినైనా సరే మీరు దూషించకండి దయచేసి కర్ క మన కార్మికులకి కర్షకులకి అంటే కష్టమైనటువంటి పనులు చేసేటువంటి వారికి శని కారకుడు వాళ్ళని మీరు ఎంత రెస్పెక్ట్ఫుల్గా ఉంటారో శని మీకు అంత బాగా యోగిస్తాడు గుర్తుపెట్టుకోండి అదేవిధంగా మరొక విషయం ఏంటంటే మీకు దగ్గరలో ఆలయం ఏదైనా ఉంది అంటే ఆంజనేయ స్వామి కానీ నరసింహస్వామి కానీ స్కందుడిది కానీ రావి చెట్టు ఉన్న వెళ్ళి నిత్యము దర్శనం కనుక చేసుకున్నట్లయితే శని భగవానుడు ఇచ్చేటువంటి రిజల్ట్స్ ఏవైతే ఉంటాయో గుడ్ రిజల్ట్స్ ఎలాగో మనం అనుభవిస్తాం కానీ కొంచెం కష్టతరమైనటువంటివి ఏవైతే ఉంటాయో వాటిని మీరు ఈజీగా దాటగలుగుతారు గుర్తుపెట్టుకోండి కర్మ ఎక్కడా మారిపోదు కానీ కర్మని దాటేటువంటి విధానం మీకు చాలా ఈజీగా దాన్ని బేర్ చేయగలుగుతారనమాట అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీరు మీకు దగ్గరలో ఆలయం ఉన్నట్లయితే అక్కడికి వెళ్ళి నూనెని దానంగా ఇవ్వండి అంటే టెంపుల్స్లో వాడుకోవడానికి ఇవ్వచ్చు నూనెని లేదు నువ్వులు తెల్ల నువ్వులు నీలం రంగు వస్త్రము శనివారాలు ఇస్తుంటే కూడా ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఏళ్ళ శని అర్ధ శని అష్టమి శని ప్రభావం తగ్గుతుంది కానీ కొంతమందికి శని దశ ఉంటుంది నైంటీన్ ఇయర్స్ ఆఫ్ శని మహాదశ వాళ్ళకి ప్రతిసారి బ్యాడే అవ్వాలని రూల్ లేదండి మీ జన్మజాతకంలో కనుక పీఏసీ అంటారంటే ప్లేస్మెంట్ మంచి స్థానంలో ఉండి మంచి గ్రహంతో చూడబడుతూ ఒక శుభగ్రహంతో కలిసి ఉండి నీచ బంగారోగాల్లో ఉంటే ఆ సినిమా దశ కొన్ని వేల కోట్లు కూడా ఇచ్చి తీరుతుంది అందులో ఎటువంటి సందేహం లేదు గుర్తుపెట్టుకోండి అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కర్మ ఖచ్చితంగా సంబంధం ఉంటుంది మనం పని చేయాల్సిందే పని చేయకుండా ఏదో నేను కూర్చుంటే వచ్చేస్తాయి అనుకుంటే తప్పు అది ఎవరికి వస్తుంది పూర్వజన్మల్లో బాగా పుణ్యాలు చేసి వాళ్ళు ఏదో గొప్ప ఇంట్లో పుట్టి వాళ్ళకు ఓన్లీ కూర్చుంటే సాగుతుంటే అందరికీ అది సాగుతుంది ఎందుకంటున్నానంటే ఆఖరికి మనకి మహాభారతంలో యుద్ధంలో శ్రీకృష్ణ పరమాత్మ సాక్షాత్ విష్ణు స్వరూపం పక్క నుండి కూడా ఆయన యుద్ధం ఫిజికల్గా చేయమనే చెప్పాడు అంతేగాని నేను మీరు అలా కూర్చోండి నేను ఒక మంత్రం చదువుతాను కౌరవులు అందరూ చచ్చిపోతారు ఒక మా ఇలా చేస్తే మీరు చక్కగా మీ రాజ్యం మీరు వేలుకోవచ్చు అని ఎక్కడా చెప్పలేదు నువ్వు యుద్ధం చెయ్యి నీ ధర్మాన్ని నువ్వు చేయి అని చెప్పాడు అంటే ఏమిటి సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్మ పక్కన ఉండగా కూడా ఇది మీరు అర్థం చేసుకోండి అంటే ఏమిటి మన చుట్టూ మనం చేసేటువంటి పూజలతో పాటు అమ్మవారు ఉంటుంది కానీ ఉన్న వాళ్ళకి జయం ఉంది అక్కడ ఎవరైతే ఎవరి పక్షానైతే శ్రీకృష్ణ పరమాత్మ ఉన్నాడో వాళ్ళకి విజయం లభించింది మనం చేయవలసింది ఏమిటంటే మన పని మనం చేసుకుంటూ మనం అమ్మవారినో మీ స్వామివారినో విష్ణువునో శివునో ఎవరినో కానీ పట్టుకొని ఉండాలి అలా మీరు చేసుకుంటూ వెళ్ళినట్లయితే ఖచ్చితంగా నూటికి నూరు శాతము విజయం లభించి తీరుతుంది అందులో ఎటువంటి సందేహం లేదు అయితే ఇక్కడ మీకు ఒక్క విషయం చెప్పి ముగిస్తాను మీ పర్సనల్ చాట్లో శాటన్ శుభగ్రహాలతో ఉన్నాడా పాపగ్రహాలతో ఉన్నాడా చూసుకోండి ఎక్కువ పాపగ్రహాలతో ఉన్నాడు అనుకోండి శాటనిక్ శత్రువులు ఎవరు కుజుడు ఎందుకంటే అగ్రెసివ్ ప్లానెట్ అది ఫాస్ట్ మూవింగ్ ప్లానెట్ ఫైరీ రిలేటెడ్ ప్లానెట్ ఇదేమో కోల్డ్ రిలేటెడ్ ప్లానెట్ సో అక్కడ ఫ్రిక్షన్ ఫ్రిక్షన్ ఏర్పడుతుంది దానివల్ల సో కుజుడితో ఉన్న కేతుతో ఉన్న కేతు ఎందుకు వీటికి కారకుడు ఏది వైరాగ్యానికి విరక్తికి ఇదేమో కర్మ అదేమో విరక్తి ఈ రెండు కలవకూడదు ఉన్నా అంటే కుజుడుతో ఉన్నా కేతుతో ఉన్నా ఒక్కొక్కసారి సన్ సన్తో కంబస్ట్ అయినా ఇబ్బంది ఈ మూడు గ్రహాలతో ఏ గ్రహంతో ఉన్నా ఆ పర్టికులర్ గ్రహాలు కూడా దీపారాధన చేయండి మీకు అన్ని విధాలు బాగుంటుంది ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమ